Hi friends, welcome to AHT times channel. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ ఇంపార్టెంట్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేస్తున్నాను. సో ఫ్లాష్ ఇంపార్టెంట్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఆసరా పెన్షన్లకు సంబంధించి మనకు 2016 రూపాయలు ఉన్న పెన్షను 4000 రూపాయలకు, అలాగే 4016 ఉన్న పెన్షను మనకు 6000 రూపాయలకైతే పెంచుతామని చెప్పేసి సీఎం రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ముందు ప్రకటించారు. అయితే మనకు ఈ పెన్షన్లనే మనకు చేయూత అనే పథకం ద్వారా అయితే ఈ పెన్షన్లు పెంచబోతున్నారండి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం. అయితే మనకు ఈ పెన్షన్లు ఎప్పుడు ఇస్తారు ఏంటి దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. సో వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి తెలుసుకోండి. అలాగే ఒక చిన్న రిక్వెస్ట్, ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేసుకుని మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతండి. మన యొక్క తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి ఎలాంటి అప్డేట్ అయితే తెలియజేస్తుంటాను. అయితే మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మనకు సీఎం కేసీఆర్ గారు గత ప్రభుత్వంలో మనకేంటంటే పెన్షన్దారులకు సంబంధించి దివ్యాంగు, వితంతులు, వృద్ధులు, అలాగే కల్లుగీత కార్మికులు, సో వీళ్ళకి 2016 రూపాయలు, అలాగే మనకు దివ్యాంగులు, సో వీళ్ళకి ఏంటంటే 4016 రూపాయలు పెన్షన్ అనేది ఇస్తూ ఉన్నారండి. అయితే ఈ పెన్షన్నే మేము మళ్ళీ అధికారంలోకి వచ్చాక సో 2000 ఉన్నటువంటి పెన్షన్ 4000కు, 4000 ఉన్నట్టు పెన్షన్ 6000 రూపాయలకి అయితే పెంచుతామని చెప్పేసి మనకు కాంగ్రెస్ గవర్నమెంట్ హామీ అయితే ఇచ్చారు. అయితే చెప్పిన విధంగానే ఇప్పుడు ఏంటంటే పెన్షన్లు పెంచే యోచనలో అయితే రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం అయితే ఉందండి. అయితే మనకు ఈ 2016 రూపాయలు ఇచ్చే పెన్షన్ 4000 రూపాయలు అయితే పెంచుతున్నారు. అలాగే 4000 ఇచ్చేటటువంటి పెన్షన్ ఏంటంటే మనకు 6000 రూపాయల వరకు అయితే పెంచబోతున్నారు. అయితే వీరికి మాత్రం పెన్షన్ అనేది రాదండి. ఎవరికి రాదో మీకు లాస్ట్లో మీకు ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. అయితే ఈ పెన్షన్లు ఎప్పుడు పెంచుతారా అని చెప్పేసి చాలామంది అడుగుతూ ఉన్నారండి. అయితే చాలామందికి ఉన్నటువంటి డౌట్ కూడా అదే. అయితే మనకు ఈ 2016 రూపాయల పెన్షను, అలాగే మనకు ఈ 4016 రూపాయల పెన్షన్ను 4000 ప్లస్ 6000గా అయితే పెంచి మనకు ఎప్పుడు ఇస్తారా అని చెప్పేసి ఒక డౌట్ అయితే ఉందండి. అయితే మనకు ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరిగేటటువంటి ఎన్నికల కోడ్ అనేది అమల్లో అయితే ఉంది కాబట్టి మనము ఏ పథకానికి సంబంధించినటువంటి బడ్జెట్ కూడా విడుదల చేయకూడదు, ఏ పథకాన్ని కూడా మనకు ప్రచారం అయితే చేయకూడదు. సో దీని కారణంగా అయితే సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే మనకు ఈ పథకానికి సంబంధించి డిలే అయితే చేశారు. అయితే మనకు ఈ ఎలక్షన్స్ అలాగే మనకు ఎన్నికల కోడ్ అనేది తొలగించిన తర్వాత మనకు ఈ పెన్షన్ల పంపిణీ అనేది చేపడతారండి. అయితే ఈ పెన్షన్ల పంపిణీ మనకు చేయూత అనే పథకం ద్వారా ఈ పెన్షన్ల పంపిణీ అనేది పెంచి మనకైతే ప్రతి ఒక్కరికైతే ఇవ్వడం అయితే జరుగుతుందండి. అయితే పెంచినటువంటి పెన్షన్లు మాత్రం వీరికైతే రావు అని చెప్పేసి ప్రభుత్వం అయితే చెబుతున్నారు. ఎవరికి రావు ఏంటి దానికి సంబంధించి చూసుకున్నట్లయితే మనకు ఎవరైతే పెన్షన్దారులు 2016 రూపాయలు 4016 రూపాయలు పొందుతూ ఎవరైనా రీసెంట్గా చనిపోయి ఉంటే కనుక అలాంటి వాళ్ళని మనకు ఏంటంటే ఇమ్మీడియట్లీగా లిస్ట్ నుండి అయితే తొలగిస్తారండి. ఈ విధంగా అయితే చనిపోయిన వారి యొక్క పేర్లు అనేది టోటల్గా తొలగించి మళ్ళీ కొత్త వాళ్ళకి సంబంధించి ఎప్పటి నుండి అప్లై చేసుకునేదానికి అవకాశం ఇస్తారు ఏంటి దానికి సంబంధించి ఇంకా అప్డేట్ అయితే రాలేదు. అయితే మనకు ఎలక్షన్స్ కోడ్ అనేది తొలగించిన తర్వాత ఎలక్షన్లు అనేది కంప్లీటెడ్గా అయిన తర్వాత మనకి పెన్షన్ల పెంపుకు సంబంధించి అయితే ఈ పెంచినటువంటి పెన్షన్లు పంపిణీ చేయడానికి కూడా అయితే మనకు సంబంధించి అప్డేట్ అయితే వస్తుంది. సో ఇదండి మనకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేసుకుని మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. మన యొక్క తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి అప్డేట్ అనేది మీకు తెలియజేస్తూ ఉంటాను. Thanks for watching this video. All the best.